Hi everyone, welcome back to RS Academy. This is Ravi. ఈరోజు Spoken English class సంబంధించి బేసిక్ క్లాస్. నాకు ఎదుటి వాళ్ళతో ఇంగ్లీష్లో మాట్లాడాలని ఆశ, కానీ నేను మాట్లాడలేకపోతున్నాను. మాట్లాడదాము అనుకున్నప్పటికీ నా నోట్లో నుంచి పదాలు రావట్లేదు, స్టక్ అయిపోతాను అన్న వాళ్ళకి ఈ క్లాస్. ఎందుకంటే ఈ క్లాస్లో మీరు సెంటెన్స్ ఎలా ఫామ్ చేయాలి, అంటే పదాలు ఎలా తయారు చేయాలి, మీరు ఎలా మాట్లాడాలి, ఎలా క్వశ్చన్ చేయాలి నేర్పిస్తాను. ఇది నేర్చుకోండి, మీరే 100 నుంచి 1000 పదాల వరకు ఈజీగా మీరు తయారు చేయగలుగుతారు, ఈజీగా మీరు మాట్లాడగలుగుతారు. మీరు ఇంగ్లీష్లో మాట్లాడాలంటే మొదటి సూత్రం, మిర్రర్ ముందుకు వెళ్ళి మిమ్మల్ని మీరు చూసుకుంటూ కొన్ని పదాలు ట్రై చేయాలి, రైట్? అయితే ఇక్కడ చూపించే పదాలు ఏవైతే ఉన్నాయో, మేము చూపించే పదాలు మీరు చూసి మీరు కొన్ని ట్రై చేయండి. ఇవి చూడండి, ఇవి కాకుండా మీరు ఇంకొన్ని ట్రై చేయండి. మీరు మీ అద్దంలో మీ మొహం చూసుకుంటూ ట్రై చేస్తూ ఉంటే ఎదుటి వాళ్ళతో సులువుగా మాట్లాడచ్చు. అయితే ఈరోజు క్లాస్లోని నేను పాజిటివ్ వే, అంటే ఎదుటి వాళ్ళతో మనము పాజిటివ్గా ఎలా మాట్లాడాలి, నెగిటివ్గా ఎలా మాట్లాడాలి, ఎలా క్వశ్చన్ చేయొచ్చు అని చూపిస్తాను. మీరు కొన్ని ట్రై చేయండి. ఓకే, ఈ యొక్క వీడియో మీకు ఎంత హెల్ప్ అవుతుంది కాబట్టి వీడియో లైక్ చేయండి. మనము గతంలో కొన్ని వీడియోస్ తీసాము, ఒక్కసారి మన ఛానల్లో వెళ్ళండి. నేను కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, క్లిక్ చేసుకొని చూడొచ్చు మీరు కావాలంటే. లేదా మన ఛానల్ విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు English సంబంధించిన ఎన్నో వీడియోస్ ఉన్నాయి, మీకు ఎంతో హెల్ప్ అవుతుంది. మీరు ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకే, ఇక్కడ చూడండి, he she అంటే, హీ అంటే ఏంటి? అతను, ఆమె. ఇది మీరు తెలుసుకోండి. ఐ అంటే నేను, నా కోసం ఐ. మీకోసం మీరు మాట్లాడితే ఐ, అంతే కదా. ఎవరి కోసం వాళ్ళు మాట్లాడితే ఐ. నేను అన్నప్పుడు ఐ అనండి. ఆమె అన్నప్పుడు షీ, అతను అన్నప్పుడు he. Okay, they వాళ్ళు, యు నువ్వు, వి మనము. ఇది మీకు తెలుసా? తెలియకపోతే తెలుసుకోండి. ఓకే, he అంటే అతను, షీ అంటే ఆమె, ఐ అంటే నేను, దే అంటే వాళ్ళు, యు అంటే నువ్వు, వి అంటే మనము. అయితే అతను ఆమె అన్నప్పుడు ఈజ్ వాడండి. ఐ అన్నప్పుడు అంటే నా కోసం మాట్లాడుతున్నాడు, యామ్, I am అని మాట్లాడండి. వాళ్ళు, నువ్వు, మనము, they, you, we అన్నప్పుడు ఆర్ అని మాట్లాడాలి. సో కలిపితేనే కరెక్ట్గా ఉంటుంది. ఇది పాజిటివ్ అండ్ ఇప్పుడు ప్రస్తుతం కోసం మాట్లాడుతున్నప్పుడు మనము ఇవి వాడతాం. గతంలో కోసం మాట్లాడితే మాత్రంకి వాజ్ వేరు మాట్లాడతాం. ఓకే, చూడండి ఇవే ఇక్కడ ఉన్నాయి. ప్రస్తుతం మాట్లాడితేనేమో ఇవి, గతంలో మాట్లాడితేనేమో ఇవి. ఓకే, గమనించండి. మీరు క్లాస్ మంచిగా చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకే, అయితే గమనించండి, he is అని ఎప్పుడైనా సరే కలపండి అలాగా. He is ప్రస్తుతం కోసం మాట్లాడుతున్నాం. He is happy, అతను చాలా ఆనందంగా ఉన్నాడు. He is happy, right. He is ready, అతను తయారయ్యాడు స్కూల్కి వెళ్ళడానికో, కాలేజ్కి వెళ్ళడానికో, జాబ్కి వెళ్ళడానికో. He is ready, సినిమాకి వెళ్ళడానికో. He is ready. He is hungry, right, అతనికి ఆకలేస్తుంది. He is hungry. He is thirsty అంటే దాహం వేస్తుంది, దాహం కలిగి ఉండడం. ఓకే, అలాగా అతను కోసం మాట్లాడుతున్నప్పుడు మనము he is happy, he is ready, he is hungry, he is thirsty అని మాట్లాడచ్చు, రైట్. అదే ఆమె అన్నప్పుడు she is happy, she is ready, she is hungry, she is thirsty. అంటే మనిషి మారగానే మనము he, she అని పెట్టడం మీరు అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడే he is sad, he is worry, he is excited అని మీరు ఇంకా కొన్ని సెంటెన్సెస్ మీరు క్రియేట్ చేయొచ్చు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మాట్లాడే పద్ధతులు తెలుసుకుంటే, మాట్లాడే విధానం తెలుసుకుంటే ఇంగ్లీష్లో మీరే క్రియేట్ చేసి మాట్లాడచ్చు. అది మీరు అర్థం చేసుకోండి. ఓకే, మనము he and she కోసం మాట్లాడేటప్పుడు మాట్లాడాము. అయితే అతను హ్యాపీగా లేడు, he is happy అనేది అతను హ్యాపీగా ఉన్నాడు అనుకోండి. అతను హ్యాపీగా లేడు అంటే ఎలాగా అంటే he is not happy అని వస్తుంది. దానికోసం మనం మాట్లాడదాం. ఓకే, ఫస్ట్ ఈ I, they, you are, they, I, they, you, we మాట్లాడేశాక positive అయిపోయాక నెగిటివ్ మాట్లాడదాం, క్వశ్చన్ కూడా మాట్లాడదాం స్టూడెంట్స్. ఓకే, ఎలా ఉంటుందో ఒక ట్రయల్ చూపించాను మీకు. ఓకే, ఇప్పుడు ఐ కోసం మాట్లాడుతున్నాడు. I am happy, I am ready, నేను రెడీ అయిపోయాను. I am hungry, నాకు ఆకలేస్తుంది. I am thirsty, నాకు దాహం వేస్తుంది, అలాగా. ఓకే, అదే they are happy, they are ready, they are hungry, they are thirsty. అంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు రెడీ అయ్యారు, వాళ్ళకి ఆకలేస్తుంది, వాళ్ళకి దాహం వేస్తుంది అన్న అర్థం. You are happy, నువ్వు హ్యాపీగా ఉన్నావు. You are ready, you are hungry, you are thirsty అని కూడా మనం మాట్లాడచ్చు. అదే వి, మనము, right? We are happy, మనం హ్యాపీగా ఉన్నాము. We are ready, మనం రెడీ అయ్యాము. We are hungry, మనకు ఆకలేస్తుంది. We are thirsty, మనకి దాహం వేస్తుంది, అలాగా. సో ఇది మనం ప్రజెంట్ ఇప్పుడు కోసం మాట్లాడుతున్నాం, రైట్? అదే ఇప్పుడు కోసం మనము నెగిటివ్ మాట్లాడామనుకుందాం. అంటే not, he is not పెడితే అంటే మీరు ఏదైనా చెప్పాలనుకున్నారనుకోండి, పాజిటివ్ అనుకోండి, మీరు he is అని మాట్లాడచ్చు. కాదనుకోండి he is not అని మాట్లాడండి. అది అలవాటు చేసుకోండి మీరు. Okay, he is not happy, he is not ready, he is not hungry అంటే అతనికి ఆకలి వేయట్లేదు. He is not thirsty, అతనికి దాహం వేయట్లేదు. అలాగా she is not happy, she is not ready, she is not hungry, she is not thirsty అంటే ఆమె హ్యాపీగా లేదు, ఆమె రెడీ అవ్వలేదు, ఆమెకి ఆకలి వేయట్లేదు, ఆమెకి దాహం వేయట్లేదు అని చెప్తున్నారు. దీన్ని ఇలా కూడా రాయొచ్చు, ఈజ్ పెట్టి ఎన్ పెట్టి ఇలా కూడా రాయొచ్చు. ఏంటి ఇక్కడ ఓ బదులు మనం ఇలాగ నాట్ ఇలా పెట్టచ్చు. ఓకే, ఇక్కడ చూడండి, I am not happy, I am not ready, I am not hungry, I am not thirsty. నేను రెడీ అవ్వలేదు, నేను రెడీ అవ్వలేదు, నేను హ్యాపీగా లేను. I'm not happy, I'm not ready, I'm not hungry, నాకు ఆకలి వేయట్లేదు. I'm not thirsty, నాకు దాహం వేయట్లేదు అని దాని అర్థం. సో ఇలా ఎన్ని సెంటెన్సెస్ చూసారా, చాలా సెంటెన్సెస్ మనం తయారు చేయొచ్చు. ఇక్కడ చూడడానికి ఏముంది, కానీ ఇన్ని సెంటెన్సెస్ ఫామ్ అవుతున్నాయి. అందుకే చెప్తున్నాను, ఈ ఒక్క వీడియో మీరు చూసి నేర్చుకుంటే 100 నుంచి 1000 వరకు సెంటెన్సెస్ మీరు ఫామ్ చేయగలుగుతారు. అలాంటి మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో ఇది. నాకు English రాదు అన్న వాళ్ళకే ఈజీగా క్రియేట్ చేయగలుగుతారు. ఇంకా ఎంతో కొంత English వస్తే ఇంకా క్రియేట్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ they are happy అని మనం అందరం చూసాము. ఇప్పుడు they are not happy, They are not ready, they are not hungry, they are not thirsty. Okay, you are not happy, you are not ready, you are not hungry, you are not thirsty. అంటే నువ్వు హ్యాపీగా లేవు, నువ్వు రెడీ అవ్వలేదు, నీకు ఆకలి వేయట్లేదు, నీకు దాహం వేయట్లేదు అని అర్థం. You are అంటే. వి అంటే మనము. We are not happy, మనం హ్యాపీగా లేము. We are not ready, మనం రెడీ అవ్వలేదు. We are not hungry, మనకి ఆకలి వేయట్లేదు. We are not thirsty, మనకి దాహం వేయట్లేదు. We are not thirsty, మనకి దాహం వేయట్లేదు. రైట్? ఇది మనకి ప్రజెంట్ కోసం మాట్లాడుతున్నాం. ఇప్పుడు మనం ఇలా మాట్లాడుకుంటున్నాం. అలా కాదు, గతంలో అనుకోండి, అప్పుడు ఎట్లా? ఇదంతా ప్రజెంట్ అయితే ప్రజెంట్లో మనము అవును అనడానికి ముందు మాట్లాడాము, కాదు అనడానికి ఇలా మాట్లాడాము. తర్వాత క్వశ్చనింగ్ ఎలా చేయాలో చూపిస్తాం మీకు నేను. ఓకేనా? ఏదైనా క్వశ్చన్ చేయాలనుకుంటున్నారు అది కూడా చూపిస్తాం. ఓకే, ఇక్కడ చూడండి, ఇది గతంలో వాళ్ళు హ్యాపీగా ఉన్నారా వాళ్ళు అంటే అది క్వశ్చన్. ఓకే, వాళ్ళు హ్యాపీగా లేరు, అప్పుడు వాళ్ళు హ్యాపీగా లేరు, అప్పుడు వాళ్ళు హ్యాపీగా లేరు అనేది నెగిటివ్. అప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు అనేది పాజిటివ్. మూడు చూద్దాం. ఓకే, గతంలో అంటే ఏంటంటే మొన్న వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, నిన్న వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు అంటాం కదా, అలాగే గతంలో కోసం మాట్లాడితే I was happy అంటే ఎస్టర్డే I was happy అంటే నిన్న నేను చాలా ఆనందంగా ఉన్నాను అంటే గతం కోసం మాట్లాడుతున్నాం. ఎస్టర్డే అంటే ఏంటి? నిన్న, రైట్? నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని చెప్పడానికి I was happy, I was ready, I was hungry, I was thirsty. అంటే నేను గతంలో అంటే ఎస్టర్డే I was happy, నిన్న నేను హ్యాపీగా ఉన్నాను. ఎస్టర్డే I was ready, నిన్న నేను రెడీ అయ్యాను. నిన్న నాకు ఆకలి వేసింది, నిన్న నాకు దాహం వేసింది అని చెప్పడానికి ఇది I was happy, I was ready, I was hungry, I was thirsty అని మాట్లాడచ్చు. అదే అతను అంటే he was happy, he was ready, he was hungry, he was thirsty అని మాట్లాడచ్చు. అదే ఆమె కోసం మాట్లాడేటప్పుడు she was happy, she was ready, she was hungry, she was thirsty అని మాట్లాడచ్చు. అదే దే అంటే ఏంటి? వాళ్ళు. యు అంటే ఏంటి? నువ్వు. వి అంటే ఏంటి? మనము. Okay, they were happy, They were ready అంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు రెడీ అయ్యారు గతంలో, గతం కోసం మాట్లాడుతున్నాం. They were hungry, they were thirsty. అలాగా. అది నెక్స్ట్ నీ కోసం అంటే you were happy, you were ready, you were hungry, you were thirsty. అలాగా. అదే వి, మనం కోసం మాట్లాడేటప్పుడు, మనం అందరం, మనం అన్నప్పుడు we are happy, we were ready, we were hungry, we were thirsty అని మనం మాట్లాడచ్చు స్టూడెంట్స్. ఓకే, ఇప్పుడు ఇలా కాకుండా ఇక్కడ నాట్ పెట్టండి, నాట్ లేకపోతే ఎన్ఓటి పెట్టచ్చు, ఏం కాదు. I was not happy, I was not happy yesterday, I was not happy అన్నట్టు. He was not happy లేకపోతే she was not happy. అలా మీరు చాలా ఫార్మ్స్ మీరు తయారు చేయొచ్చు students. Okay, I was not happy, I was not ready, I was not hungry, I was not thirsty అని మీరు చెప్పొచ్చు. ఓకే, ఇక్కడ కూడా అంతే, they were not happy, they were not ready అలా మీరు క్రియేట్ చేయొచ్చు. You were not happy, you were not ready, you were not hungry, you were not thirsty. అంటే నీకు దాహం వేయట్లేదు, నిన్న నీకు దాహం వేయట్లేదు, నేను నీకు ఆకలి వేయలేదు, నేను నువ్వు రెడీ అవ్వలేదు అని చెప్పడానికి ఈ సెంటెన్సెస్. ఇది చూడండి, we were not happy, మనం హ్యాపీగా లేము, right. We were not ready, we were not hungry, we were not thirsty అని మాట్లాడచ్చు. ఇది స్టూడెంట్స్. అదే క్వశ్చన్ చేయాలి అనుకుంటే ఎలా చేసుకోవచ్చు అంటే చూడండి, ఈజ్ ఉందా, ఈ నాట్ తీసేసేయండి. ఓకే, ఈ నాట్ తీసేసేయండి. ఇప్పుడు ఈ ఈజ్ ముందు తీసుకొచ్చారనుకోండి, హీ పక్కన అంటే హీ కంటే ముందు ఈజ్ పట్టండి, ఇక్కడ తీసేసేయండి, తీసేసి ఇలా రాయొచ్చు, is he happy, అతను హ్యాపీగా ఉన్నాడా అని అడగచ్చు. అలాగా is she happy, ఆమె హ్యాపీగా ఉందా అని అడగచ్చు. అలాగా అర్థమైంది అనుకుంటాను. ఓకే, ఇప్పుడు ఈ నాట్ పక్కన పెట్టేసేయండి, ఈ యామ్ ముందు చేయండి.
ముందు తెచ్చారనుకోండి, am I happy, am I ready, am I hungry, am I thirsty. Am I అంటే నాకు నేను అడుగుతాను క్వశ్చన్, నేను రెడీ అయ్యానా, నాకు ఆకలేస్తుందా, లేకపోతే నేను హ్యాపీగా ఉన్నానా అని అడగడానికి am I happy, am I ready, am I hungry, am I thirsty అని మనం మాట్లాడచ్చు, అడగచ్చు క్వశ్చన్స్. ఇక్కడ చూడండి, నాట్ తీసేసేయండి, ఈ ఆర్ ముందుకు తేయండి, ఇది ఆర్ అనేది మూడింటి వాడచ్చు. Are they happy, are you happy, are you happy, are they happy, are we happy. అలాగా ఆర్ వి, మనం హ్యాపీగా ఉన్నామా, మనం హ్యాపీగా ఉన్నామా అన్నట్టు, అంటే ఆర్ we happy అన్నట్టు. Are they, వాళ్ళు హ్యాపీగా ఉన్నారా, are you, నువ్వు హ్యాపీగా ఉన్నావా అన్నట్టు. Are they happy, are they ready, are they hungry, are they thirsty. వాళ్ళకి దాహం వేస్తుందా, వాళ్ళకి దాహం వేస్తుందా అన్నట్టు. Are they thirsty. అలాగా చూసారా, మనము పాజిటివ్గా మాట్లాడాము, నెగిటివ్గా మాట్లాడాము, క్వశ్చన్ కూడా వేస్తున్నాము. ఇలా మీరు అలవాటు చేసుకోండి. ఓకే, ఇక్కడ చూడండి, ఈ నాట్ తీసేసేయండి, ఈ వాజ్ ముందు రాయండి, రాసామనుకోండి. వాజ్ I happy, నేను హ్యాపీగా ఉన్నానా, ఏంటి వాజ్ I happy అంటే నిన్న నేను హ్యాపీగా ఉన్నానా అన్నట్టు. వాజ్ I happy, గతంలో నేను హ్యాపీగా ఉన్నానా అన్నట్టు అర్థం. ఓకే, వాజ్ I ready, నేను రెడీ అయ్యానా. Was I hungry, was I thirsty అన్నట్టు. వాజ్ he happy, అలాగా. అంటే ఇది మనం ముందు తీసుకొస్తే క్వశ్చన్గా మనం మార్చుకోవచ్చు. ఓకే, ఇది ఒక నాట్ తీసేసి వేరు ముందు రాసుకుంటే చూడండి, ఇక్కడ రాస్తున్నాను, were they happy, were you happy, were we happy. ఏంటి were they happy, were you happy, were we happy. మనం ఎప్పుడు హ్యాపీగా ఉన్నాము, వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉన్నారు. అలాగా నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉన్నావు, అలాగా ఏంటి వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉన్నారు, నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉన్నావు, మనం ఎప్పుడు హ్యాపీగా ఉన్నాము అని అనడానికి were they happy, were you happy, were we happy. అలాగా ఇంకా మీరు సెంటెన్సెస్ రెడీ చేయండి. మీరు ఎన్ని సెంటెన్సెస్ సొంతంగా క్రియేట్ చేశారో కింద కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి, నాకు అర్థమవుతుంది. ఇది మీకు క్లాస్ నచ్చిందా నచ్చలేదా అది కూడా మెన్షన్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.